హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's kitchenలో chinta chiguru pachadi అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా ఒక చిన్న గిన్నెలోకి ఒక పది పదిహేను ఎండుమిరపకాయలను కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర కూడా వేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసి వేయించుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత అందులోకి కల్లుప్పు అయితే వేసుకోవాలి ఒక స్పూన్ అంతా. ఇలా ఎండుమిర్చి ఎర్రగా వేగిన తర్వాత వాటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఎండుమిర్చిని వేయించిన బౌల్లోనే ఒక కప్పు చింత చిగురుని కూడా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చింత చిగురు ఉడకటానికి కనీసం ఒక ఐదు ఆరు నిమిషాలైనా పడుతుంది. మీడియం ఫ్లేమ్ మీద అయితే ఉడికించుకోవాలి. కలుపుకుంటూ వేయించుకోవటం వల్ల చింత చిగురు అనేది అంతా ఒకే విధంగా వేగుతుంది. చూసారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత చల్లార్చుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆ చింతపండు కూడా వాటర్లో నానబెట్టుకోవాలి ఒక పది నిమిషాలు. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూసేద్దాము. వేయించి ఉంచుకున్న ఎండుమిర్చిని అయితే రోట్లో వేసి మెత్తగా దంచుకోవాలి. ఈ ఎండుమిర్చిని మిక్సీలో అయినా పట్టుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత ఇప్పుడైతే ఈ కారాన్ని మొత్తం ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. వేయించి ఉంచుకున్న చింత చిగురిని కూడా రోట్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి చింతపండు అయితే నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండును కూడా వేసుకోవాలి. ఇలా రెండింటిని వేసుకున్న తర్వాత ఒకసారి మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత అందులోకి ముందుగా దంచి ఉంచుకున్న కారం పొడిని కూడా వేసుకోవాలి. ఇలా కారం పొడి వేసుకున్న తర్వాత అందులోకి కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా యాడ్ చేసుకోవాలి వాటర్ని అయితే. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా మొత్తం రుబ్బుకున్న తర్వాత అందులోకి వెల్లుల్లిని అయితే వేసుకుంటూ దంచుకోవాలి. నేనైతే పొట్టు అయితే తీయలేదనమాట, అలాగే వేసుకుంటున్నాను. వెల్లుల్లి వేసిన తర్వాత కూడా మొత్తం ఒకసారి కలిసేటట్టు రుబ్బుకోవాలి. ఇలా పచ్చడిని రుబ్బుకున్న తర్వాత ఒక చిన్న బౌల్లోకి అయితే తీసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు chinta chiguru pachadi. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.